హాయ్ హలో అండి, నమస్తే. Welcome to our channel. Chicken biryani చేసుకుందామండి. అవి చికెన్ మసాలా దినుసులు, చికెన్ కలిపి పెట్టుకున్నాను 4 కేజీలు. ఉప్పు, కారం, పసుపు, పెరుగేసి, టమాటాలు, పచ్చిమిరపకాయలు, పుదీనాకు, కొత్తిమీర, అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్, ఉల్లిపాయ. గిన్నె వేడెక్కిందండి, ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడెక్కిందండి, మసాలా దినుసులు వేసుకుందాం.
మసాలా దినుసులు క్యా క్యా?
ఉల్లిపాయలు వేసుకుందామండి. పెద్ద సైజు ఉల్లిపాయలు 5. బాగా వేగాలి. 4 కేజీలు బియ్యానికి 4 కేజీలు చికెన్ అండి. రంజాన్ స్పెషల్ అండి ఇవాళ. 4 కేజీలు బియ్యానికి 4 కేజీలు చికెను. అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ వేద్దామండి, 2 పెద్ద స్పూన్లు. పచ్చిమిరపకాయలు వేసుకుందాం, 10-15. పుదీనాకు, కొత్తిమీర. బాగా వేగనివ్వాలి. తర్వాత టమాటా వేసుకుందాం. టమాటా వేసుకుందామండి. బాగా మగ్గనివ్వాలి. 4 కేజీలు చికెన్ అండి. అన్నీ మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాను. పెరుగు, ఉప్పు, కారం, పసుపు, కొద్దిగా నూనె. ఉడకనివ్వాలి 70%. హాఫ్ కుక్ అయిందండి. వేరే పొయ్యి మీద ఎసురు పెట్టుకుందాం. మసాలా దినుసులు వేసుకుందామండి అన్నీ. కొద్ది కొత్తిమీర ఆకు, కొద్ది పుదీనాకు, సరిపడా ఉప్పు ఇప్పుడే వేసుకుందాం రైస్కి.
కొద్దిగా ఆయిల్. బియ్యం వేసుకుందామండి. ఎసురు మరిగింది. 4 కేజీలు బియ్యం. ఉప్పు సరిపో ఒకసారి ఉప్పు చూసుకుందాం. తర్వాత బియ్యం వేసుకున్న తర్వాత ఇప్పుడే వేసుకోవాలి కావాలంటే. బాస్మతి బియ్యం 4 కేజీలు అండి. చికెన్ మీద దమ్ముకు పెట్టుకుందాం. ఉల్లిపాయ, వేయించిన ఉల్లిపాయ, కొత్తిమీర, నెయ్యి అది వేసుకొని పైన వేయించిన ఉల్లిపాయ వేసుకుందాం. కొద్ది పుదీనాకు,
डाले अभी रख क्या करती ओ साल घबराना है।
కొద్దిగా నెయ్యి వేసుకుందాం పైనుంచి. ఇంకా దమ్ముకు పెట్టుకుందాం అండి. ఏదైనా బరువైంది పెట్టుకొని.
वो जो।